యూట్యూబ్ ప్రేక్షకులకు వీక్షకులకు అందరికీ కూడా నమస్కారం. కార్యక్రమాన్ని ప్రారంభం చేసే ముందు చక్కటి శ్లోకంతో కార్యక్రమాన్ని ప్రారంభం చేసుకుందాం. శ్రీ విద్యాం జగదాం దాత్రిం స్వర్గస్థితి లయేశ్వరీం నమామి లలితా నిత్యం మహాత్రిపుర సుందరీం చతుర్భుజే చంద్రకళావతాంసే కుచున్నతే కుంకుమారాగశోణే పుండ్రక్షుపాశాం పుషపుష్పబాణాం హస్తే నమస్తే జగదేకమాత. జ్ఞానానందమయం దేవం నిర్మలా స్ఫటికాకృతం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవముపాస్మయే. నమస్కారం, జై శ్రీమన్నారాయణ. ఈరోజు వీడియోలో భాగంగా మేషాది మీన పర్యంతము ఈ ఫిబ్రవరి నెలలో మాస ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అనేటువంటిది విషయాన్ని క్షుణ్ణంగా తెలుసుకుందాం. వృషభ రాశి వారికి ఈ ఫిబ్రవరి నెలలో ఏ విధంగా ఉండబోతున్నాయి గోచార ఫలితాలు, మరి వీటికి పరిహార మార్గములు ఏమిటి, ఏ దేవతారాధన చేసుకోవడం వల్ల మంచి శుభ పరిణామాలు కలుగుతాయి అనేటువంటిది ఈ వీడియోలో తెలుసుకుందాం. వృషభ రాశి వారు ముఖ్యంగా కృత్తికా నక్షత్రము రెండు మూడు నాలుగు పాదముల వారు, అలాగే రోహిణీ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, మృగశిర నక్షత్రం ఒకటి రెండు పాదముల వారు కలిసి వృషభ రాశి వారు అవుతున్నారు. వీరి యొక్క జాతక లక్షణాదులు కనుక గమనించినట్లయితే వీరు మంచి సౌందర్యవంతులుగా ఉంటారు, దేహపుష్టి కలిగినటువంటి వారు, అలాగే బాధలకు నర్చేటువంటి మనస్వభావం కలిగినటువంటి వ్యక్తులు, ప్రతి పని యందు శ్రద్ధాధిక్యం అనేటువంటిది చాలా ఎక్కువగా ఉన్నటువంటి వారు, బంధుప్రియులు, భోగభాగ్యములతో తులతూగేటువంటి వారు, స్నేహశీలి, స్త్రీల యందు ప్రేమ ఆదరాభిమానములు కలిగినటువంటి వారు. మామూలుగానే వీరి స్వభావం దయాదాక్షిణ్యం కలిగినటువంటి వ్యక్తులుగా వీరిని చెప్పుకోవచ్చును. స్థూల శరీరము కలిగినటువంటి వ్యక్తులుగా వీరిని చెప్పుకోవచ్చును. అలాగే యవన వార్ధక్యముల యందు సుఖములను అనుభవించేటువంటి వ్యక్తులుగా వీరి పరిణామాలు అనేటువంటివి ఉంటాయి. అలాగే స్వతహాగా సొంత తెలివితేటలతో మంచి అభివృద్ధి పదంలోకి వీరు రావడానికి అవకాశాలు అనేటువంటి వీరికి చాలా మెండుగా ఉంటాయి. ఇవి వీరి యొక్క జాతక లక్షణాదులు. ఇక ఈ ఫిబ్రవరి మాసంలో వీరికి ముఖ్యంగా ఏ విధంగా ఉండబోతుంది అని కనుక చూసుకున్నట్లయితే ముఖ్యంగా మానసికమైనటువంటి ప్రశాంతత అనేటువంటిది లోపించడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ముఖ్యంగా పనుల పూర్వకంగా గనక గమనించినట్లయితే పనులు చేయడంలో మధ్యలో ఆటంకాలు ఎదురు కావడం పూర్వకంగా ఏమిటనంటే తీవ్రమైనటువంటి మనస్తాపం అనేటువంటిది కలగడము. అయితే మరి పనుల రీత్యా ముఖ్యంగా శ్రద్ధ అనేటువంటిది అధికంగా పెట్టినప్పటికీ కూడా కార్యంలో జాప్యం జరగడం పూర్వకంగా మానసిక ప్రశాంతత అనేటువంటిది లోపిస్తుంది. అయితే విడవకుండా తప్పకుండా కార్యం పైన ఆసక్తి రీత్యా మరి శ్రద్ధతో చేయడం పూర్వకంగా ముఖ్యంగా ఫిబ్రవరి మాసంలో చివరి వరకు ప్రయత్నం చేస్తుండటం పూర్వకంగా కార్యజయం తప్పకుండా లభిస్తుంది. అలాగే ముఖ్యంగా ఏమిటి అని అంటే వీరు మాటలు అదుపులో పెట్టుకోవడం, కాస్త కోపాన్ని తగ్గించడం పూర్వకంగా కార్యంలో జయము, అలాగే మానసికమైనటువంటి ప్రశాంతత లభించేటువంటి అవకాశాలు కలుగుతాయి. కాబట్టి ఈ రెండు జాగ్రత్తగా పరిశీలించుకొని చూసుకున్నట్లయితే ఈ ఫిబ్రవరి మాసము వృషభ రాశి వారికి చాలా బాగుగానే గోచరించడానికి అవకాశాలు ఉన్నాయి. ఇక ఉద్యోగస్తుల పరిస్థితి కనుక చూసుకున్నట్లయితే నేను చెప్పినటువంటి ఈ రెండు విషయాలు పాటించుకొని ఉన్నట్లయితే అంత బాగుగా ఉంటుంది. స్నేహితులతో కొద్దిపాటి లాభం కలిగేటువంటి సూచనలు కనబడుతున్నాయి. అలాగే వ్యాపారస్తులకు గమనించినట్లయితే వారి యొక్క వ్యాపార అభివృద్ధికై ఇంకా కొత్త కార్యాచరణ అనేటువంటిది చేయడము, వాటికి సంబంధితమైనటువంటి ప్రణాళిక అనేటువంటిది చేసుకోవడానికి సన్నద్ధులవుతారు. కొత్త కొత్త వ్యాపారాలు చేయాలి అని చెప్పి సంకల్పం అనేటువంటిది కలుగుతుంది. అలాగే నిరుద్యోగ యువతి యువకులు ఎవరైతే ఉన్నారో వారికి చక్కటి ఉద్యోగ ప్రయత్నాదుల పూర్వకంగా చక్కటి ఉద్యోగం అనేటువంటిది లభించే సూచనలు బాగుగా గోచరిస్తున్నాయి. మరి పెస్టిసైడ్స్ కానివ్వండి, పశు సంబంధిత వృత్తులు చేసేటువంటి వారు కానీ, రియల్ ఎస్టేట్ వ్యాపార రంగంలో ఉన్నటువంటి వారికి కానివ్వండి, బాగా లాభకరమైనటువంటి సూచనలే బాగుగా కనబడుతున్నాయి. విద్యార్థిని విద్యార్థుల విషయాలలో కనుక చూసుకున్నట్లయితే చదువులో కాస్త వెనకంజ వేయడము, ఆ విద్య పైన ఆసక్తి అనేటువంటి తగ్గిపోయే సూచనలు అనేటువంటివి గోచరిస్తున్నాయి. ఇక ఆర్థికపరమైనటువంటి విషయాలలో చాలా లాభసాటిగా ఉంటుంది. రావాల్సినటువంటి ధనము సకాలంలో రావడము, వాటి పూర్వకంగా సంతోషకరమైనటువంటి వాతావరణం ఆర్థికపరమైనటువంటి విషయాలలో కలిగే సూచనలు బాగుగా కనబడుతున్నాయి. ఇక ఇంకా గమనించినట్లయితే మరి సినీ రంగ వ్యక్తులకి, అలాగే ఆర్ట్స్ కళల్లో ఉన్నటువంటి వారికి కానివ్వండి, చాలా యోగకారకమైనటువంటి పరిణామాలు ఉంటాయి. అలాగే ఉత్తమోత్తమైనటువంటి పరిస్థితులు కలుగుతాయి. కొత్త కొత్త వ్యాపారాదులు చేయాలని చెప్పి సంకల్పం కలుగుతుంది. నిరుద్యోగ యువతీ యువకులు ఎవరైతే ఉన్నారో వారికి చక్కటి ఉద్యోగ ప్రాప్తి, అలాగే ప్రభుత్వ ఉన్నత ఉద్యోగులకు మంచి ప్రమోషన్స్ రీత్యా ఒక శుభవార్త అనేటువంటిది వినే సూచనలు బాగుగా గోచరిస్తున్నాయి. ఈ విధంగా చూసుకున్నట్లయితే వృషభ రాశి వారికి ఈ విధంగా ఈ ఫిబ్రవరి మాసంలో ఫలితాలు అనేటువంటి కనబడుతున్నాయి. అలాగే ఆరోగ్య సంబంధ విషయాలలో జాగ్రత్త అవసరం అని చెప్పి చెప్పుకోవచ్చు. ఆరోగ్యపరమైనటువంటి విషయాలలో మరి ముఖ్యంగా జాగ్రత్త అవసరం. అలాగే వాహనాదుల పూర్వకంగా కూడా కొద్దిపాటి ఇబ్బందులు కలుగుతాయి కాబట్టి వాహనాదులు నడిపేటప్పుడు తగు జాగ్రత్త అత్యంత అవసరం అని చెప్పి ఈ వృషభ రాశి వారికి ముఖ్యమైనటువంటి సూచనగా చెప్పుకోవచ్చును. ఈ వృషభ రాశి వారు మరి అత్యుత్తమ ఫలితాలు పొందడానికి రాశినాథుడైనటువంటి శుక్రగ్రహ ధ్యాన శ్లోకాన్ని ప్రతినిత్యం పఠించండి. శుక్రవారము మరి ప్రతి శుక్రవారమును కూడా మహాలక్ష్మి అమ్మవారి ఆరాధన చాలా ముఖ్యమైనటువంటిది. మహాలక్ష్మి అష్టకాన్ని పఠించడము, అలాగే అమ్మవారి యొక్క లక్ష్మీ స్తోత్ర పారాయణం చేయడం పూర్వకంగా కనకధారా స్తోత్ర పారాయణము చేయడం పూర్వకంగా మీరు అత్యుత్తమమైనటువంటి పరిస్థితులను పొందుతారు. ఆర్థికపరమైనటువంటి విషయాలలో చాలా లాభసాటిగా ఉంటుంది. వ్యాపారస్తులకు కూడా మంచి ఐశ్వర్య లక్ష్మీ పూర్వకంగా చాలా యోగకారకమైనటువంటి పరిస్థితులు అనేటువంటి తప్పకుండా పొందుతారు. శుక్రవారం రోజున తప్పకుండా మరి తెలుపు రంగు దుస్తులను ధరించడం పూర్వకంగా మంచి యోగకారకమైనటువంటి పరిస్థితులు పొందుతారు. ప్రతి శుక్రవారం కూడా మహాలక్ష్మి అమ్మవారి యొక్క దేవాలయ సందర్శనం పూర్వకంగా ఉత్తమోత్తమైనటువంటి పరిస్థితులను తప్పకుండా పొందుతారు. ఇంకా ఈ ఫిబ్రవరి మాసంలో ప్రతినిత్యం ఆచరించవలసినటువంటి నామజపం, పఠించవలసిన నామజపం కనుక చూసుకున్నట్లయితే ఓం గోపాలాయ ఉత్తరధ్వజాయ నమః అనేటువంటి నామాన్ని ప్రతినిత్యం పఠించండి. ఉత్తమోత్తమైనటువంటి పరిణామాలను పొందండి. నమస్కారం. ముఖ్యంగా పనుల పూర్వకంగా గనక గమనించినట్లయితే పనులు చేయడంలో మధ్యలో ఆటంకాలు ఎదురు కావడం పూర్వకంగా ఏమిటనంటే తీవ్రమైనటువంటి మనస్తాపం అనేటువంటిది కలగడము. అయితే మరి పనుల రీత్యా ముఖ్యంగా శ్రద్ధ అనేటువంటిది అధికంగా పెట్టినప్పటికీ కూడా కార్యంలో జాప్యం జరగడం పూర్వకంగా మానసిక ప్రశాంతత అనేటువంటిది లోపిస్తుంది. అయితే విడవకుండా తప్పకుండా కార్యం పైన ఆసక్తి రీత్యా మరి శ్రద్ధతో చేయడం పూర్వకంగా ముఖ్యంగా ఫిబ్రవరి మాసంలో చివరి వరకు ప్రయత్నం చేస్తుండటం పూర్వకంగా కార్యజయం తప్పకుండా లభిస్తుంది. అలాగే ముఖ్యంగా ఏమిటి అని అంటే వీరు మాటలు అదుపులో పెట్టుకోవడం, కాస్త కోపాన్ని తగ్గించడం పూర్వకంగా కార్యంలో జయము, అలాగే మానసికమైనటువంటి ప్రశాంతత లభించేటువంటి అవకాశాలు కలుగుతాయి. కాబట్టి ఈ రెండు జాగ్రత్తగా పరిశీలించుకొని చూసుకున్నట్లయితే ఈ ఫిబ్రవరి మాసము వృషభ రాశి వారికి చాలా బాగుగానే గోచరించడానికి అవకాశాలు ఉన్నాయి. ఇక ఉద్యోగస్తుల పరిస్థితి కనుక చూసుకున్నట్లయితే నేను చెప్పినటువంటి ఈ రెండు విషయాలు పాటించుకొని ఉన్నట్లయితే అంత బాగుగా ఉంటుంది. స్నేహితులతో కొద్దిపాటి లాభం కలిగేటువంటి సూచనలు కనబడుతున్నాయి. అలాగే వ్యాపారస్తులకు గమనించినట్లయితే వారి యొక్క వ్యాపార అభివృద్ధికై ఇంకా కొత్త కార్యాచరణ అనేటువంటిది చేయడము, వాటికి సంబంధితమైనటువంటి ప్రణాళిక అనేటువంటిది చేసుకోవడానికి సన్నద్ధులవుతారు. కొత్త కొత్త వ్యాపారాలు చేయాలి అని చెప్పి సంకల్పం అనేటువంటిది కలుగుతుంది. అలాగే నిరుద్యోగ యువతి యువకులు ఎవరైతే ఉన్నారో వారికి చక్కటి ఉద్యోగ ప్రయత్నాదుల పూర్వకంగా చక్కటి ఉద్యోగం అనేటువంటిది లభించే సూచనలు బాగుగా గోచరిస్తున్నాయి. మరి పెస్టిసైడ్స్ కానివ్వండి, పశు సంబంధిత వృత్తులు చేసేటువంటి వారు కానీ, రియల్ ఎస్టేట్ వ్యాపార రంగంలో ఉన్నటువంటి వారికి కానివ్వండి, బాగా లాభకరమైనటువంటి సూచనలే బాగుగా కనబడుతున్నాయి. విద్యార్థిని విద్యార్థుల విషయాలలో కనుక చూసుకున్నట్లయితే చదువులో కాస్త వెనకంజ వేయడము, ఆ విద్య పైన ఆసక్తి అనేటువంటి తగ్గిపోయే సూచనలు అనేటువంటివి గోచరిస్తున్నాయి. ఇక ఆర్థికపరమైనటువంటి విషయాలలో చాలా లాభసాటిగా ఉంటుంది. రావాల్సినటువంటి ధనము సకాలంలో రావడము, వాటి పూర్వకంగా సంతోషకరమైనటువంటి వాతావరణం ఆర్థికపరమైనటువంటి విషయాలలో కలిగే సూచనలు బాగుగా కనబడుతున్నాయి. ఇక ఇంకా గమనించినట్లయితే మరి సినీ రంగ వ్యక్తులకి, అలాగే ఆర్ట్స్ కళల్లో ఉన్నటువంటి వారికి కానివ్వండి, చాలా యోగకారకమైనటువంటి పరిణామాలు ఉంటాయి. అలాగే ఉత్తమోత్తమైనటువంటి పరిస్థితులు కలుగుతాయి. కొత్త కొత్త వ్యాపారాదులు చేయాలని చెప్పి సంకల్పం కలుగుతుంది. నిరుద్యోగ యువతీ యువకులు ఎవరైతే ఉన్నారో వారికి చక్కటి ఉద్యోగ ప్రాప్తి, అలాగే ప్రభుత్వ ఉన్నత ఉద్యోగులకు మంచి ప్రమోషన్స్ రీత్యా ఒక శుభవార్త అనేటువంటిది వినే సూచనలు బాగుగా గోచరిస్తున్నాయి. ఈ విధంగా చూసుకున్నట్లయితే వృషభ రాశి వారికి ఈ విధంగా ఈ ఫిబ్రవరి మాసంలో ఫలితాలు అనేటువంటి కనబడుతున్నాయి. అలాగే ఆరోగ్య సంబంధ విషయాలలో జాగ్రత్త అవసరం అని చెప్పి చెప్పుకోవచ్చును. ఆరోగ్యపరమైనటువంటి విషయాలలో మరి ముఖ్యంగా జాగ్రత్త అవసరం. అలాగే వాహనాదుల పూర్వకంగా కూడా కొద్దిపాటి ఇబ్బందులు కలుగుతాయి కాబట్టి వాహనాదులు నడిపేటప్పుడు తగు జాగ్రత్త అత్యంత అవసరం అని చెప్పి ఈ వృషభ రాశి వారికి ముఖ్యమైనటువంటి సూచనగా చెప్పుకోవచ్చును. ఈ వృషభ రాశి వారు మరి అత్యుత్తమ ఫలితాలు పొందడానికి రాశీనాథుడైనటువంటి శుక్రగ్రహం ధ్యాన శ్లోకాన్ని ప్రతినిత్యం పఠించండి. శుక్రవారము మరి ప్రతి శుక్రవారమును కూడా మహాలక్ష్మి అమ్మవారి ఆరాధన చాలా ముఖ్యమైనటువంటిది. మహాలక్ష్మి అష్టకాన్ని పఠించడము, అలాగే అమ్మవారి యొక్క లక్ష్మీ స్తోత్ర పారాయణం చేయడం పూర్వకంగా, కనకధారా స్తోత్ర పారాయణము చేయడం పూర్వకంగా మీరు అత్యుత్తమమైనటువంటి పరిస్థితులను పొందుతారు. ఆర్థికపరమైనటువంటి విషయాలలో చాలా లాభసాటిగా ఉంటుంది. వ్యాపారస్తులకు కూడా మంచి ఐశ్వర్య లక్ష్మీ పూర్వకంగా చాలా యోగకారకమైనటువంటి పరిస్థితులు అనేటువంటి తప్పకుండా పొందుతారు. శుక్రవారం రోజున తప్పకుండా మరి తెలుపు రంగు దుస్తులను ధరించడం పూర్వకంగా మంచి యోగకారకమైనటువంటి పరిస్థితులు పొందుతారు. ప్రతి శుక్రవారం కూడా మహాలక్ష్మి అమ్మవారి యొక్క దేవాలయ సందర్శనం పూర్వకంగా ఉత్తమోత్తమైనటువంటి పరిస్థితులను తప్పకుండా పొందుతారు. ఇంకా ఈ ఫిబ్రవరి మాసంలో ప్రతినిత్యం ఆచరించవలసినటువంటి నామజపం, పఠించవలసిన నామజపం కనుక చూసుకున్నట్లయితే ఓం గోపాలాయ ఉత్తరధ్వజాయ నమః అనేటువంటి నామాన్ని ప్రతినిత్యం పఠించండి. ఉత్తమోత్తమైనటువంటి పరిణామాలను పొందండి. నమస్కారం.